రెడ్డి, చింత రవికిషోర్ రెడ్డి వారు అక్కడ ఆదివారం అయితే దుంసం చేసి ఇవాళ.
సార్ ఒకసారి ఇటు తిరగండి సార్.
ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం
ఖచ్చితంగా వచ్చి ఆ కార్యక్రమంలో వారి యొక్క మన జనసేన పార్టీ గురించి కానీ, మన జన సైనికుల గురించి కానీ, పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ, మనందరి గురించి ఎంతో గొప్పగా ఒక రెండు మాటలు అంటే మాట్లాడుతున్నారంటే ఈరోజు 11 సంవత్సరాలు నిలబడిన దానికి అంత పెద్ద సీనియర్ నాయకులందరూ కూడా మనల్ని ప్రశంసించే స్థాయికి మనం ఎదిగామంటే మన వెనకాల పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి ధైర్యము ఆయనకు ప్రత్యేక కృతజ్ఞతలు. అదేవిధంగా జన సైనికులందరూ కూడా కళ్యాణ్ గారు ఏం చెప్పినా ఈ 11 సంవత్సరాలలో ఆయన వెంట నాయకులు లేరు, కుటుంబం కూడా ఈ మధ్యనే ఒక్కొక్కరుగా ఆయనకు సహకరిస్తూ వస్తున్నారు. ఎప్పుడు కూడా ఆయన వెంట నడిచింది మన జన సైనికులం నడిచినందుకు ఆయన కూడా చాలా గర్వపడతా ఉంటాడు. అందుకోసమే భాగంగా మనల్ని అందరినీ కుటుంబ సభ్యులుగా భావించి మనకు ఎటువంటి ప్రమాదవశాత్తు జరిగిందంటే దానికి ఆ కుటుంబానికి అండగా, ఆ కుటుంబంలో ఒక వ్యక్తికి ఏదైనా జరిగితే పెద్ద కొడుకుగా నేను ఉంటానని చెప్పి దెబ్బలు తగిలితే ఒక యాక్సిడెంట్లో ఆ ఖర్చు మొత్తం కళ్యాణ్ గారు భరిస్తా ఉన్నారు. అలాగే ప్రమాదవశాత్తు ఆ వ్యక్తి చనిపోతే 5 లక్షల రూపాయలు ఆ కుటుంబానికి భరోసాగా ఆయన ఇస్తా ఉన్నారు. ఒక క్రియాశీలక సభ్యులకే కాదు, కార్యకర్తలకే కాదు, ఎన్నో రకాలైన సేవా కార్యక్రమాలు అధికారంలో లేకపోయినా కూడా తను సంపాదించిన సొంత డబ్బులతోటి ఆయన ఈరోజు కౌలు రైతులకు కావచ్చు, మత్స్యకారులకు కావచ్చు, మొన్న వైజాగ్లో బోట్లు కాలిపోతే వాళ్ళకు కావచ్చు, ప్రతి ఒక్క దాంట్లో తన వంతు, తుఫాన్లు వచ్చినప్పుడు కావచ్చు, ప్రతి దాంట్లో ఆయన తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. ఇదంతా కూడా రాష్ట్ర సంక్షేమం కోసం అని చెప్పి ఆయన ఈ 5 సంవత్సరాలు 2019 ఓటమి తర్వాత 2 చోట్ల ఓడిపోయిన తర్వాత కూడా ఈ 5 సంవత్సరాలు రాష్ట్ర సంక్షేమం కోసం తను సంపాదించిన ప్రతి రూపాయిని కూడా ప్రజల కోసం ఖర్చు పెట్టాడు. కానీ ఈరోజు అదే రాష్ట్ర సంక్షేమం కోసము బలంగా మనము ఏదైతే 151 సీట్లతో 151 తలకాయలతో ఉన్న జగనాసురుని మనము భస్మం చేయాలంటే మన ఒక్కరి వల్ల కాదది, మనకు ఆ బలం లేదని తెలుసుకున్న వ్యక్తిగా 40 సంవత్సరాల రాజకీయ అనుభవం కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారితో ఆయన తీసుకుపోయి 53 రోజులు జైల్లో పెడితే బేషరతుగా జైల్లో, రాజమండ్రి జైల్లో పొత్తు అనౌన్స్ చేసినటువంటి వ్యక్తి మన పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి అటువంటి అనుభవం కలిగిన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కళ్యాణ్ గారు ఏదైతే మనకు దిశానిర్దేశం చేస్తారో తూచా తప్పకుండా పాటిస్తూ మన మధ్య పొత్తు ధర్మంలో ఉన్న పార్టీల మధ్య ఎటువంటి పొరపచ్చులు లేకుండా తెలుగుదేశం తమ్ముళ్ళు కావచ్చు, జన సైనికులు కావచ్చు, తెలుగుదేశం నాయకులు కావచ్చు, మన నాయకులు కావచ్చు, ఒక సమన్వయంతో ఈ 2 నెలలు మనం కష్టపడి పనిచేసుకొని మన ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి ఫరూక్ గారిని అఖండ మెజారిటీతో గెలిపించుకునే వరకు మనమందరం నిరంతరం కృషి చేయాలని తెలుసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మీడియా మిత్రులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ మరొకసారి జనసేన పార్టీ ఆవిర్భావ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
టీడీపీ నాయకులకు, నా తోటి జనసేన నాయకులకు, జన సైనికులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఏర్పాటు చేసిన జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ 11 సంవత్సరాలలో మన నాయకుడు పడిన కష్టాలు, మన నాయకుడు తన సొంత డబ్బు వెచ్చించి పార్టీని నడిపించిన విధానం మనందరికీ తెలుసు. అదేవిధంగా జన సైనికులు మనం కూడా ఆయన అమ్మడి నుండి నడుస్తా ఉన్నాము. ఈ రోజు మనం ఈ స్థాయికి రావడానికి కష్టపడిన ప్రతి ఒక్క జన సైనికునికి, జనసేన నాయకులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. రాబో రోజుల్లో మన నాయకుడిని పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేయడం మన ఏకైక లక్ష్యంగా అందరం పనిచేద్దాము. ఇప్పుడు ఉమ్మడి అభ్యర్థిగా ఉన్న మన నంద్యాల అభ్యర్థి శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారిని అఖండ మెజారిటీతో గెలిపించాలని చెప్పి జనసేన నాయకులకు, కార్యకర్తలకు, టీడీపీ నాయకులకు అందరికీ నేను తెలియజేస్తున్నాను. రాబో రోజుల్లో ఉమ్మడి పార్టీ అయిన చంద్రబాబు గారిని సీఎం చేద్దామని చెప్పి తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.